మీకు ఒకటే మీకు మాటిస్తున్నా, ఎక్కడ కూడా మీ గౌరవానికి, మీ హక్కులకి, మీ రేపటి అవకాశాలకి నాలాంటి వాడు ఒక అన్నలాగా తమ్ముళ్ళలాగా తోడైతే తప్ప తోడైతే తప్ప దానికి భిన్నంగా ఉండా. నేను రేపు మీరు పోతున్నప్పుడు డెఫినెట్గా మోడీ గారికి ఓటేయమని చెప్పే క్రమంలో, నాకు కూడా ఓటేయమని చెప్పే క్రమంలో మీకు ఎక్కడ గీనకెందుకు ఓటేయాలని చెప్పి ప్రశ్నించే వాళ్ళ సంఖ్య తక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆ ఇరవై ఏళ్ళ చరిత్ర ఆ ప్రజల కళ్ళ ముందు కదలాడుతున్న చరిత్ర కాబట్టి నీకు ఆ తప్పకుండా గుర్తింపు ఉంటుందని చెప్పి భావిస్తున్నా. దయచేసి ఇప్పటికే నాలుగు రోజులు అయిపోయింది. మా ఆర్కే గారిని, మా గోలీ మాసన్న, మా కాసమ్మని కోరి నేను తొందరగా మీటింగ్ పెట్టి నేను ప్రచారం, ఎందుకంటే పైసలతో ఎన్నికలు కొట్లాడలేము, పైసలతో ఎన్నికలు. వాతావరణ కల్పననే గెలుపుకు సోపానం, గెలుపుకు సోపానం గుర్తుపెట్టుకోండి. వాతావరణ కల్పన, నీకు వాతావరణం లేకుండా గెలుపు లేదు. వాతావరణం ఉంది కాబట్టి ఆ వాతావరణాన్ని ఒడిసి పట్టుకునే శక్తి, సత్తా, నైపుణ్యం, ఆ కమిట్మెంట్ మీకు కనుక ఉంటే విజయం మిమ్మల్ని వరించేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి గెలుపు మీది, గెలుపు మీది, ఆ గౌరవం మీది. కాబట్టి దానికి మల్కాజిగిరి పార్లమెంట్లో ఉన్నటువంటి మా నాయకులంతా కూడా కలిసికట్టుగా పనిచేద్దామని చెప్తూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.